గౌతమ్ రేఖ హాల్లో కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు అప్పుడే మహాలక్ష్మి అర్చన గిరి జనార్దన్ హాల్లోకి వస్తూ రేఖ గౌతంలోని చూసి వీళ్ళేంటి పెళ్లి కాకముందే హాల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది ఇక మహాలక్ష్మి గౌతమ్ రేఖల దగ్గరకు వచ్చి పెళ్ళయ్యే వరకు మీరు డిస్టెన్స్లో ఉంటే మంచిది అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇప్పటి వరకు డిస్టెన్స్లోనే ఉన్నాం కదా అని రేఖ చెప్తుంది ఈ ఇంట్లో పెళ్లి అయిన వాళ్ళు కూడా చాలామందే దూరంగా ఉంటున్నారు అని చలపతి చెప్తూ ఉంటాడు ఎవరి గురించి మాట్లాడుతున్నావు చలపతి అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు రామ్ సీతల గురించి బావా అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు సీత తప్పు చేసింది అందుకే రామ్ సీతను దూరం పెట్టాడు అని అర్చన చెప్తూ ఉంటుంది అలా అయితే నువ్వు కూడా తప్పు చేసావు కదా చల్లాయ్ సీతను కిడ్నాప్ చేపించి రౌడీలతో చంపించాలని చూసావు కదా అని చలపతి చెప్తూ ఉంటాడు ప్రతిసారి ఆ విషయం ఎందుకు ఎత్తుతున్నావు బావా అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు లేకపోతే ఏంటి బావా ఈ ఇంట్లో తప్పు చేయని వాళ్ళు ఎవరు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే రామ్ కోపంగా ఇరిటేట్ అవుతూ ఇంట్లోకి వస్తాడు రామ్ని చూసి అందరూ కూడా షాక్ అయ్యి రామ్ ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి అడుగుతూ ఉంటారు సీత ఇంటికి వచ్చి అప్పుడప్పుడు రామ్ని డిస్టర్బ్ చేస్తుంది కదా మహా బయట కలిసి కూడా అలానే డిస్టర్బ్ చేస్తుందేమో అని అర్చన చెప్తూ ఉంటుంది సీత నన్నేమీ డిస్టర్బ్ చేయట్లేదు మిథున నన్ను డిస్టర్బ్ చేస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు మిథున నిన్ను డిస్టర్బ్ చేస్తుందా ఏమైంది రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ముఖర్జీ గారు ఆఫీస్కి రమ్మని ఫోన్ చేశారు వెళ్తే మిథునని నన్ను కలిసి బిజినెస్ ట్రిప్ వెళ్ళమని బలవంతం చేస్తున్నారు అని రామ్ చెప్తూ ఉంటాడు మంచిదే కదా రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇది బిజినెస్ ట్రిప్లా లేదు మిథున నాతో స్పెండ్ చేయడం కోసం వెళ్తున్నట్టు అనిపిస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు మన బిజినెస్ ని పెంచుకోవాలంటే ముఖర్జీ గారితో మనం ఇలాంటి ట్రిప్లు ఎన్నో చేయాలి రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మిథున కావాలని నాతో వస్తానంటుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు రేఖ రాకపోయి ఉంటే కనుక హ్యాపీగా ఈ పాటికి నాకు మిథునకి ఎంగేజ్మెంట్ అయిపోయేది మిథునతో కలిసి నేను ట్రిప్కి వెళ్లేదని అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు లక్కు నీకు కలిసి వస్తుంది రామ్ బ్రో వెళ్ళొచ్చు కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు నాకు మిథునతో ట్రిప్ వెళ్ళటం ఇష్టం లేదు నువ్వు వెళ్ళు అవసరమైతే అని చెప్పి రామ్ గౌతమ్కి చెప్తూ ఉంటాడు మిథున రమ్మంది నిన్ను గౌతమ్ని కాదు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది మిథునాతో కలిసి బిజినెస్ ట్రిప్కి వెళ్తేనే బాగుంటుంది రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే నేను పెద్ద తప్పు చేశానేమో అనిపిస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు నువ్వు తప్పు చేయడం ఏంటి రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది సీతను అనవసరంగా ఇంట్లో నుంచి బయటకు పంపించాను అని చెప్పి రామ్ అంటాడు సీత తప్పు చేసింది కాబట్టే నువ్వు ఇంట్లో నుంచి బయటకు పంపించావు కదా రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఈ ఇంట్లో ఎంతోమంది తప్పు చేశారు కదా చల్లాయి వాళ్ళందరినీ క్షమించలేదా సీతమ్మను కూడా అలాగే క్షమించి ఈ ఇంట్లో ఉంచొచ్చు కదా అని చలపతి చెప్తూ ఉంటాడు కరెక్ట్ గా చెప్పారు మావయ్య సీత తనపై పడ్డ నింద తొలగే వరకు నేను ఈ ఇంటికి రాను అంటుంది ఆ నింద తొలగించుకునే వరకు ఇక్కడే ఉండి ఆ ఏదో చేస్తే బాగుంటుందని సీతకు చెప్తాను అతి త్వరలోనే సీతను ఈ ఇంటికి తీసుకొస్తాను అని రామ్ కుటుంబ సభ్యులందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి రామ్ వైపు అలానే చూస్తూ ఉంటుంది ఇక అర్చన మహాలక్ష్మి ఇద్దరు కూడా రూంలోకి వెళ్తారు ఇదేంటి మహా రామ్ సీతను ఇంటికి తీసుకొస్తా అంటున్నాడు రామ్ సీతను ఇంటికి తీసుకొస్తే మిథున ఈ ఇంటికి రాదు వేల కోట్ల ఆస్తి మన ఇంటికి రాదేమో మహా అని అర్చన చెప్తూ ఉంటుంది మిథున ఈ ఇంటికి కోడలు అవుతుంది వేల కోట్ల ఆస్తి మన సొంతం అవుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అదేలా కుదురుతుంది మహా నీ కొడుకు గౌతమేమో రేఖను ప్రేమించాడు రామేమో మిథునను దూరంగా ఉండమంటున్నాడు ఎలా కుదురుతుంది అని మహాలక్ష్మిని అర్చన అడుగుతూ ఉంటుంది కుదురుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మహా గౌతమ్ లాగానే నీకు మరో కొడుకున్నాడా ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది నీకు నేను ఎలా కనపడుతున్నాను అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఏమో మహా నీ గురించి నాకేం తెలుసు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది మిథున ఈ ఇంటి కోడలే అవుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఎలాగో చెప్పు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది రేపు రామ్ మిథున ఇద్దరూ కలిసి బిజినెస్ ట్రిప్ వెళ్తున్నారు ఒక అమ్మాయి అబ్బాయి గంటలు కొద్దీ ఒంటరిగా ఉంటే ఏం జరుగుతుందో తెలీదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది రామ్ తాలి కట్టిన సీతనే చాలా రోజులు దూరం పెట్టాడు అలాంటి మిథునైతే ఒక లెక్క ఏంటి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది అదంతా మిథున టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది వెంటనే మిథునను కలవాలి వెళ్ళం పదా అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా మిథునను కలవడానికి వెళ్తారు థ్యాంక్స్ ఫర్ కమింగ్ మీదిన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇట్స్ ఓకే మీరు నన్ను ఎందుకు కలవాలనుకున్నారు అని మీదన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది నువ్వు రామ్ రేపు రిసార్ట్కి వెళ్తున్నారంట కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది అవును బిజినెస్ ట్రిప్ మీద రిసార్ట్కి వెళ్తున్నాము డాడ్ ఫ్యాక్టరీ కట్టాలంట ల్యాండ్ గురించి రైతులతో మాట్లాడాలంట అని చెప్పి మిథునా చెప్తూ ఉంటుంది రామ్కి నీతో రావటం అసలు ఇష్టం లేదు మీదిన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నీ నుంచి తప్పించుకోవడం కోసం రామ్ సీతను ఇంటికి తీసుకొస్తా అంటున్నాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది సీతను రామ్ ఇంటికి ఎలా తీసుకొస్తాడు సీత మిమ్మల్ని మర్డర్ చేయాలని చూసింది కదా అని మీదన అడుగుతూ ఉంటుంది అదే కదా మీదన మా భయం కూడా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది రామ్ వెంట నేను పడుతుంటే నన్ను పట్టించుకోకుండా సీతే కావాలంటున్నాడు రామ్ అని చెప్పి మీదన చెప్తూ ఉంటుంది మీదిన నువ్వు రామ్ని కోరుకుంటున్నావు కాబట్టి నీకో సలహా ఇస్తాను రేపు ఎలాగో నువ్వు రిసార్ట్కి వెళ్తున్నావు కాబట్టి రామ్కి రాత్రి పడుకునేటప్పుడు పాలు తాగే అలవాటు ఉంది ఆ పాలల్లో మత్తుమందు కలిపి రామ్ని సొంతం చేసుకో ఇంటికి వచ్చిన తర్వాత మిగతా కదంతా నేను నడుపుతాను రామ్ గుండెల్లో తిష్ట వేసుకున్న సీతను సైడ్ చేసి నీ మెడలో రామ్ చేత తాలి కట్టిస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే మిథిన కోపంగా మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది మహా మిథున అలా కోపంగా చూస్తుంది చంపపై లాగిపెట్టి ఇస్తుందా ఏంటి అని అంటుంది ఇక మిదిన పకపకమని నవ్వి మీ ప్లాన్ సూపర్ అని చెప్పి చెప్తూ ఉంటుంది సీతపై మర్డర్ ఎటంట్ చేసిందని నింద వేసి ఇంట్లో నుంచి బయటకు పంపించిందే కాకుండా రామ్ మనసులో నుంచి కూడా బయటికి పంపించాలని చూస్తున్నారు మీరు నిజంగా గ్రేట్ అని మిథునా మహాలక్ష్మిని అంటూ ఉంటుంది మహా చేసిన పనుల గురించి తెలిస్తే నువ్వు గ్రేట్ కాదు ఇంకా నీ నోటి నుంచి ఇంకా ఎలాంటి పొగడతలు వస్తాయో మీదిన అని అర్చన చెప్తూ ఉంటుంది ఏం చేశారు మహాలక్ష్మి గారు అని చెప్పి మీదన అడుగుతూ ఉంటుంది సీత రామ్కి భార్య అవ్వటం మా ఇంటికి కోడలుగా రావటం మహాకి అస్సలు ఇష్టం లేదు అందుకని సీతవలక్క మిథునను మా ఇంటి కోడలుగా చేసుకోవాలని చాలా ప్రయత్నం చేసింది ఆ విషయంగానే సీతవల బావ అంటే మధుమిత హస్బెండ్ని డ్రగ్స్ కేసులో విరికించింది అని అర్చన చెప్తూ ఉంటే వావ్ సూపర్ అని మిథున చెప్తూ ఉంటుంది అంతేకాదు మిథున రామ్ కన్న తల్లి సుమతిని యాక్సిడెంట్ చేపించి చనిపోయేలా చేసి జనార్దన్ బావగారిని గారిని పెళ్లి చేసుకుని రామ్ ప్రీతిలకు పిన్ అయింది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది వాట్ ఏ బ్రిలియంట్ ఐడియా అని మిదిన అనటంతో ఇంకా చెప్పమంటావా గౌతమ్ ఎవరో కాదు మా మహాలక్ష్మి అని అర్చన అనటంతో ఇంకా చాలు ఆపుతావా అర్చన అని మహాలక్ష్మి అంటుంది మీరు గతంలో చేసినవన్నీ కూడా అర్చన గారిని చెప్పనివ్వండి అని చెప్పి మీదిన చెప్తూ ఉంటుంది ఇప్పుడు వాటి గురించి ఎందుకులే మీదనా నేను చెప్పిన విధంగా చేసి రామ్ని సొంతం చేసుకో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే మీరు చెప్పిన విధంగానే చేస్తాను మీరు నాకు ఇంతలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను రామ్కి భార్య అవ్వకుండా ఉంటానా రామ్ కోసం నేను ఏం చేయడానికైనా వెనకాడో అని మిథున చెప్తూ ఉంటుంది ఓకే మిథిన అని మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇదంతా కూడా రేఖ చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది మహాలక్ష్మి అర్చన ఇద్దరూ కలిసి రామ్కి మిథునను భార్యను చేయాలనుకుంటున్నారా మీ ఇద్దరి సంగతి చెప్తాను ఈ విషయం వెంటనే గౌతమ్కి చెప్పాలి అని రేఖ పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తుంది గౌతమ్ ఫోన్ చూస్తూ ఉంటే గౌతమ్ గౌతమ్ అని పిలుస్తూ ఉంటుంది గౌతమ్ పలకకపోవడంతో ఇల్లు తుడిచే కర్ర తీసుకొచ్చి గౌతమ్ ముందు పెడుతుంది ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు రేపటి నుంచి ఈ ఇంట్లో నేను పని మనిషిని నువ్వేమో ఇల్లు తుడవటం ఇల్లు ఓడటం లాంటి పనులు చేయాలి అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది నేను మహాలక్ష్మి కొడుకుని నేను అలాంటి పనులు ఎందుకు చేస్తాను అని గౌతమ్ అంటాడు నువ్వు మహాలక్ష్మి కొడుకు మీ అమ్మ మహాలక్ష్మి ఈ ఇంట్లో ఎవరికి ఎవరికైనా చెప్తుందా పోనీ నువ్వైనా ఎవరికై ముందైనా బయట పెట్టగలవా అని రేఖ అడుగుతూ ఉంటుంది అలా చెప్పకపోతే మనం పని మనుషులమవుతావా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు మీ అమ్మ నీ ప్రేమ కన్నా కూడా ఆ పెంచిన కొడుకు రామ్ పైనే ఎక్కువ ప్రేమ చూపిస్తుంది అని రేఖ చెప్తూ ఉంటుంది మా అమ్మ ఏం చేసింది అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు రామ్కి మీదునకు పెళ్లి చేయాలనుకుంటుంది వేల కోట్ల ఆస్తి రామ్కి వస్తుంది అని రేఖ చెప్తూ ఉంటుంది అయితే మనం పని మనుషులు ఎలా అవుతాము అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు ఆ మిథునకున్నంత ఆస్తి నాకుందా రామ్కి ఉన్న పలుకుబడి నీకు ఉందా లేదు కదా మన ఇద్దరం ఇక పని మనుషులమే కదా సీత ఎలాగూ సైడ్ అయిపోతుంది కదా అని రేఖ చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పింది కూడా నిజమే అయితే ఇప్పుడు ఏం చేయాలి అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు రామ్ని అడ్డు తొలగించుకోవాలి అని రేఖ చెప్తూ ఉంటుంది రామ్ని అడ్డు తొలగించుకోవడం ఎలా కుదురుతుంది ఒకసారి ప్లాన్ చేసి ఫెయిల్ అయ్యాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు నీ కోసం ఎంతోమందికి జాతర చేశావు మన కోసం రామ్కి జాతర చేయలేవా అని రేఖ చెప్తూ ఉంటుంది ఎలా చేయాలో ప్లాన్ చెప్పు అని గౌతమ్ అడుగుతూ ఉంటే రేపు వాళ్ళు ఎలాగో రిసార్ట్కి వెళ్తున్నారు కదా వాళ్ళతో పాటు మనం కూడా రిసార్ట్కి వెళ్ళి వాళ్ళకు కనిపించకుండా రిసార్ట్లోనే ఉండి వాళ్ళను సైడ్ చేసొద్దాం అని రేఖ చెప్తూ ఉంటుంది అక్కడ రామ్కి జాతర చేస్తే ఎవరికి ఎలాంటి అనుమానం రాదు అని గౌతమ్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు సీత లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది రేవతి కిరణ్లో సీత దగ్గరకు వెళ్ళి సీత లగేజ్ సర్దుకుంటున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు రేపు రామ్మామతో కలిసి రిసార్ట్కి వెళ్తున్నాను అని సీత చెప్తూ ఉంటుంది మిథునలాగా సీతలాగా అని కిరణ్ కిరణ్ అడుగుతూ ఉంటాడు మిధునలాగే వెళ్తున్నాను అని సీత చెప్తూ ఉంటుంది మరి చేరేందుకు సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది మిథునలాగా వెళ్ళి సీతలాగా మారబోతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది అదేలా సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి అత్తయ్య ఇందాక నన్ను కలిసింది రామ్మమ్మ తాగే పాలల్లో పౌడర్ కలిపి నన్ను సొంతం చేసుకోమని చెప్పింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సీత నువ్వు మహాలక్ష్మి వదిన చెప్పినట్టు చేస్తావా మహాలక్ష్మి వదిన ఇంతటి గాతుకానికి తెగించిందా అని రేవతి అంటూ ఉంటుంది మహాలక్ష్మి గారు తను అనుకునేది సాధించడం కోసం ఏమైనా చేస్తుంది అని కిరణ్ చెప్తాడు మహాలక్ష్మి వదిన చెప్పినట్టు నువ్వు చెప్తావా సీత అని రేవతి అడుగుతూ ఉంటే ఆవిడ ప్లాన్స్ ఆవిడకుంటే నా ప్లాన్స్ నాకు ఉంటాయి పిన్ని అని సీత చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి